ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏమైంది దీనికి ఎప్పుడు నా వాడు అదే పనిగా నవ్వుతున్నాడు ఏంటి రియాక్షను ఏర్పాటు చేస్తున్నావా నువ్వు ఏం చేస్తున్నావునట్టు పెన్ను కింద పడిపోయింది బాస్ వెతుకుతున్నాను ఓల్డ్ దొరికితేనే దొంగ దొరకకపోతే దొర నువ్వెళ్ళు మధ్యలో నేను ఎందుకులేండి మాట్లాడితే పెన్ను కింద పడిపోతుందిగా ఈ పెన్ను కూడా ఉంచుకోండి నీ ఫైలింగ్ వదిలే నాకు ఎదురు చెప్తే ఇష్టం ఉండదు అది కాదు అది కాదు ఇది కాదు ఇంకేం చెప్పదు రాహుల్ నీకేం మాట్లాడదు ఎవరి పళ్ళు ఉంటే తర్వాత కమ్ ఫాస్ట్ నీకోసం వెయిట్ చేస్తాను ఏకంగా బాస్ సంతకం తీసుకుందాం అని క్యాబిన్ కడితే బాస్ టేబుల్ కింద మధుమతి ఉంది నిజమా నేను చూసా అటెలా అవునా నిజమేనా ఇది నిజమేనా అదేలా అమ్మో ఈసారి నువ్వు వెళ్ళు నమ్మలేకపోతున్నా రాహుల్ మీరు చాలా హ్యాండ్సమ్ గా ఉన్నారు మై హస్బెండ్ ఆల్సో వెరీ హ్యాండ్సమ్ బట్ ఐ మిస్ హిమ్ ఆయన వన్ ఇయర్ నుంచి దుబాయ్ లోనే ఉంటున్నారు నేను వైజాగ్ లో ఉండేదాన్ని అలా అనుకుంటే మీరు కూడా అక్కడ వెళ్ళిపోవచ్చు కదా కరెక్టే ఆయన వీసా కోసం ప్రయత్నిస్తున్నారు కానీ మీలాంటి హ్యాండ్సమ్ చూసినప్పుడే నేను ఒక ఆడదాన్ని విషయం గుర్తుకొస్తుంది నాకేదో కావాలి నాకు నచ్చిన మంచి తోడు కావాలి మీరేమంటారు కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు అందుకే మొదటి నుంచి మీరంటే నాకు చాలా ఇష్టం ప్లీజ్ గో ఏమైంది మీరు ఇంటికి రావటం రాహుల్కి తెలిస్తే సో వాట్ సో వాట్ రాహుల్ కి తెలిస్తే నా బతుకే తెలుసా నాకు నువ్వు కావాలి సారీ ఇక నువ్వు ఇంటికి రావద్దు సరే ఒక పని చేద్దాం నువ్వే ఇల్లు దాటరా నో నేను రాను